22 క్యారెట్ గోల్డ్ అని కానీ, 916 KDM అని కానీ, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. అంటే ఏంటి, కొంచెం పర్సంటేజ్లో రాగి కలుస్తుంది కాబట్టి బంగారము, స్వచ్ఛమైన బంగారము మృదువుగా ఉంటుంది, తెగిపోతుంది. కాబట్టి 24 క్యారెట్ గోల్డ్తో ఎవరు నగలు చేయరు, 22 క్యారెట్ గోల్డ్తోనే చేస్తారు నగ. 22 క్యారెట్ అంటే రాగి 20% కలుస్తుంది అన్నమాట, బంగారము 80%. అట్లా మనకి క్యారెట్ తగ్గుతూ ఉండే కొద్దీ అందులో రాగి పర్సంటేజ్ అన్నది పెరుగుతుంది. పెరగటం వల్ల నగ సన్నగా వస్తుంది అన్నమాట, లైట్ వెయిట్లో నగ వస్తుంది. 22 క్యారెట్లో సన్నటి చైన్లు రావు, వచ్చినా అసలు రావు, మిషన్ మేడ్ మీద వస్తాయి. అవి డెలికేట్గా ఉండి వెంటనే తెగిపోయే అవకాశం ఉంటుంది. అదే 22 క్యారెట్ అయితే, 22 క్యారెట్లో నగ రాదు, నగ సన్నగా రాదు, మొద్దుగా వస్తుంది, కొంచెం లావుగా.
24 క్యారెట్స్ అయితే, ఆహా, ఆహా.
అదే 18 క్యారెట్లో కానీ 14 క్యారెట్లో కానీ అయితే నగ చాలా సన్నగా వస్తుంది, అలాగని స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, తెగిపోతుంది అన్న క్వశ్చన్ 14 క్యారెట్ గోల్డ్లో ఉండదు. ఇప్పుడు మీకు ఆ 14 క్యారెట్ గోల్డ్లో ఉన్న కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
18 క్యారెట్స్ నుంచి నగ తయారవుద్ది మనకు కావాల్సిన రీతిలో సన్నగా.
చూడండి. సన్నటి నగ కావాలి అని అనుకున్నప్పుడు, లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి అని అనుకున్నప్పుడు 18 క్యారెట్కి కానీ 14 క్యారెట్కి కానీ వెళ్ళాలి. అలాగే డైమండ్స్ కూడా మీకు 22 క్యారెట్ గోల్డ్లో పొదగవు. పొదగవు మీన్స్ ఏంటంటే ఆ డైమండ్ కూర్చునే ప్లేస్ గట్టితనము అన్నది ఉండదు, 22 క్యారెట్ దగ్గర పట్టుకోదు.
ఓకే.
అయితే 18 క్యారెట్ కానీ 14 క్యారెట్ కానీ ఆ వజ్రం చుట్టూతా వేసి మిగిలింది 22 క్యారెట్లో వేస్తారనమాట. అయితే మనకి గోల్డ్ షాప్లో వాళ్ళు వేసే ప్రైజింగ్ మొత్తము 22 క్యారెట్గా వేస్తారు. ఇది గోల్డ్ షాపుల దగ్గర చిన్న మోసం జరుగుతుంది. అది మనకి తెలుసుంటే దాని నుంచి కూడా మనము కాపాడుకోగలము.
చిన్న మోసం ఏమండి, పెద్ద మోసమే.
అలాంటివే ఇప్పుడు మీకు 14 క్యారెట్లో చూపిస్తాను. మీరు ఆ జ్యువెలరీ వెయిట్ చూస్తే కనుక మీరు ఎంత లైట్ వెయిట్లో వచ్చిందా జ్యువెలరీ అనని మీరు అనుకుంటారు. ఎందుకు అని అంటే అంత లైట్ వెయిట్లో కనుక 22 క్యారెట్ గోల్డ్లో మీకు రాదు. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఒక చైన్.
18 క్యారెట్ గోల్డ్లో రోజ్ ఫినిషింగ్లో ఉన్న ఒక చైన్ మీకు చూపిస్తున్నాను చూడండి. సన్నగా ఉంది కదా అని చెప్పేసేసి మీరేమీ అనుకోవద్దు.
ఇది తయారు చేయటమే ఈ క్యారెట్స్ సన్నగా మనకి తయారు చేయించుకోవటం అది.
ఇంత సన్నగా రావాలి అని అంటేనే మీకు 18 క్యారెట్లో కానీ 14 క్యారెట్లో కానీ మాత్రమే సాధ్యపడుతుంది.
అసలు ఎంత
22 క్యారెట్ గోల్డ్లో మీకు ఇంత సన్నగా ఇంతటి ఫినిషింగ్ రాదు. ఇది 18.
థ్రెడ్ కంటే కొంచెం
ఈ చైన్ వెయిట్ ఎంతో తెలుసా మీకు? 2 గ్రాములు. 2 గ్రాముల్లో 22 క్యారెట్లో చైన్ అన్నది అసాధ్యం, రాదు,
రాదు. అవును, టాప్స్ కూడా రావు ఒక్కొక్కసారి.
రావు. చూసారా ఎంత నైస్గా ఉందో?
బాగుంది ఇవి. అవును, చాలా నైస్గా క్లాసిక్గా ఉంది.
చాలా క్లాసీగా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది, చక్కగా అమిరిపోతుంది.
మెడకి చక్కగా అమిరిపోద్ది.
అసలు ఆ ఫినిషింగ్ కూడా ఇట్స్ ఆ గ్లిటర్స్ ఫినిషింగ్ అన్నమాట, చాలా బాగా ఉంటుంది.
చాలా బాగుంది. అవును. ఓకే.
ఇప్పుడు మీకు చూపించేది ఇంకా లైట్ ఫినిషింగ్లో ఉన్న చైన్ చూడండి. నెక్ చైన్, ఇది కంప్లీట్ నెక్ చైన్.
ఓకే.
ఆ వెయిట్ ఎంతో తెలుసా మీకు? 1 గ్రామ్. 1 గ్రామ్లో మీకు నెక్ చైన్. 14 క్యారెట్ గోల్డ్ కాబట్టి డ్యూరబిలిటీ ఎక్కువ, తెగిపోదు.
అసలు చేతిలో ఉందా కూడా ఒక దారం పట్టుకున్నట్టు ఉంది అంతే. 1 గ్రామ్.
ఇప్పుడు మీకు చూపించేది ఒక చిన్న నెక్లెస్ అనుకోవచ్చు.
ఓకే.
చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో? దానికి మ్యాచింగ్ స్టడ్ ఇయర్ రింగ్స్. ఇది కూడా 14 క్యారెటే, చాలా స్ట్రాంగ్గా ఉందండి.
ఓకే.
డైమండ్ ఫినిషింగ్లో లాగా ఉంటుంది, డైమండ్స్ రిప్లికా లాగా అనుకోవచ్చు. చాలా బాగుంది.
అవును.
And last but not the least, it's my favourite. అసలు నాకు చాలా నచ్చిన నచ్చిన ఇయర్ రింగ్స్ ఇవే అయితే మాత్రము. చూడండి ఎంత ముద్దుగా క్యూటీ పై లాగా ఉన్నాయో ఇవైతే. ఒక పైన ఒక రోజు, దానికి ఒక 2 లీవ్స్ లాగా రూబీస్ అండ్ ఎమరాల్డ్స్తో ఎంత ముద్దుగా ఉందంటే అంత ముద్దుగా ఉంది.
లీవ్స్. చూపిస్తా.
ఇప్పుడు ఇది చేంజ్ చేసుకుంటే మనకి మనీ ఏమైనా వాపస్ వస్తుందా?
60% బైబ్యాక్ పాలసీ ఉంటుంది. మీరు ఎవరి దగ్గర కొన్నా కూడా వాళ్ళు 60% బైబ్యాక్ పాలసీలో ఇస్తారు.
ఓకే.
అవి నాకు చాలా ఇష్టము.
ఓకే, వేస్ట్ ఏం లేదు, వాడుకున్న రోజులు వాడుకోవచ్చు. 60% పైసలు మళ్ళీ మనకి వాపస్ వస్తాయి.
దీనికి ఒక చిన్న పెండెంట్, సింపుల్ పెండెంట్. చూసారా ఎంత ముద్దుగా ఉందో?
అది కనపడదు, ఇట్లా ఇద్దాం, ఈ ఫింగర్కి ఇద్దాం, సపరేట్గా చూపిద్దాం.
సపరేట్గా చూపించండి, నేను చూపిస్తాను.
చూపించండి.
చూడండి, బటర్ఫ్లై లాకెట్.
ఇది చూడండి, దీనికి బటర్ఫ్లై లాకెట్.
బటర్ఫ్లై లాకెట్ ఎంత ముద్దుగా ఉందో చూడండి.
బాగుంది, చాలా బాగుంది. ఇదండి మన ఈరోజు వీడియో. ఎవరికైనా ఇవి నచ్చినట్టయితే కామెంట్లో షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని.